బెల్లా మీనాకుమారి అండి, అమలాపురం. జగన్ పరిపాలన అంటే ఏం చెప్పమండి, కర్మ అనుకుని ఇంకా అనుకుంటున్నామండి. బ్రతకడానికి ఏమీ లేదు. పనులు చేసుకునే వాళ్ళకైతే పనులు లేవు. ఇసుకంటే బంగారం కంటే రేట్ ఎక్కువైపోయింది. పనులు చేసుకునే వాళ్ళు పనులు లేవండి. కొట్టు దగ్గరికి వెళ్తే ఉప్పు పప్పులు కొనుక్కోవాలంటే సామాన్యుడు కొనుక్కోలేకపోతున్నాడు. చాలా భారం పడిందండి. ప్రస్తుతం పేదవాడి మీదే పడిందండి. నిత్యావసర వస్తువులు ఏమి, గ్యాస్ ఏమి, పెట్రోల్ ఏమి, ఏది పేదవాడు కొనుక్కునే స్థితిలో లేరండి. చాలా దారుణాలు కూడా జరుగుతున్నాయండి. దీన్ని ఎక్కడన్నా ప్రస్తావించిన వాళ్ళకి మళ్ళీ చాలా ఏదో పనిష్మెంట్ ఇస్తున్నారండి. వాళ్ళు ఏ విధంగానూ బ్రతకడానికి ఆస్కారం లేదండి ఈ గవర్నమెంట్లో. పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక దగ్గర నుండి అండి, ఐరన్, సిమెంట్ ప్రతి వస్తువు ఏది ఒకటి కొనుక్కోలేకపోతున్నారండి. ప్రతిదీ డబల్ డబల్ రేట్లు పెరిగిపోయినాయండి. అయితే దీని గురించి గవర్నమెంట్కి ఎంతమంది చెప్పినా గవర్నమెంట్ స్పందించట్లేదండి. సైకో పాలన, సైకో అంటే రోడ్డు అంటే ఒక పిచ్చోడు వెళ్తుంటే ఎవరన్నా రాడేసినా చెప్పినా వినకుండా ఎలా పోతాడో ఈ జగన్ రెడ్డి అలాగే పోతున్నాడండి. మా బాధలు, పేదవాడి బాధలు వినేటట్టు ఆయన లేరండి. ఆయనకు నచ్చిందే చేస్తారు. ఎవరు సచ్చినా బతికినా ఆయనకి సంబంధం లేదండి. ఎవరైనా వాళ్ళు పార్టీ వాళ్ళు ఈ పేదవాడికి ఇసుక గురించి అడిగినా, ఇల్లు గురించి అడిగినా రౌడీయిజం చేయిస్తున్నారండి. అది ఒక పక్కనేమో కష్టాలు, అన్ని రేట్లు పడిపోయి రౌడీయిజం ఏది ఏ మానవుడు కూడా భరించలేకపోతున్నారు. పేదవాడైనా ఉన్నవాళ్ళైనానండి చాలా కష్టంగా ఉంది సార్.